Vanga Geetha.
నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను.
Janasena అధినేత pawan kalyan పై పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి vanga geetha తన గెలుపు కోసం విస్తృత ప్రచారం చేశారు.
నా పుట్టుక పిఠాపురంకి దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర పాదగయలోనే జరగాలి.
ఆమెతో పాటు వైసీపీ కీలక నేతలంతా పిఠాపురంలోనే మకాం వేసి మరీ pawan kalyan ఓడించాలని అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు ఎన్నికలు ముగిశాయి. అలాగే గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం పిఠాపురంలో పవన్ గెలుపు పక్కా అనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి vanga geetha చేసిన కామెంట్స్ ఇంట్రెస్టింగ్ గా మారాయి.
ఆ భగవంతుడు నాకు ఆయుష్ ఇవ్వాలి గాని ఆఖరి ఊపిరి వరకు పిఠాపురం గురించి పనిచేస్తాను.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా హోరాహోరీగా జరిగాయి. టీడీపీ జనసేన కూటమి వైసీపీ పార్టీ మధ్య విమర్శలు, ఆరోపణలు, వ్యక్తిగత దూషణలు ఆకాశానంటాయి. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్న pawan kalyan పై వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు నోరు పారేసుకున్నారు. తాజాగా వైసీపీ అభ్యర్థి vanga geetha చేసిన కామెంట్స్ పై pawan kalyan అభిమానులు దారుణంగా ఆడుకుంటున్నారు. ఎన్నికల ముందు జరిగిన ప్రచారంలో pawan kalyan విధానపరంగా vanga geetha విమర్శలు చేసింది. అయితే ఆయన సినీ నటుడు, సెలబ్రిటీ, గెలిస్తే అందుబాటులో ఉండడు. నన్ను ఎన్నుకుంటే ప్రతి ఒక్కరికి ఫోన్ కాల్ దూరంలో అందుబాటులో ఉంటా. ఆయనకు ఒకవేళ అంత పాపులారిటీ ఉంటే సినీ నటులు, టెలివిజన్ ఆర్టిస్టులతో ప్రచారం చేసుకునేవారు కాదు అని విమర్శలు చేశారు. ఎన్నికల ప్రచారంలో చిట్ట చివరి మీటింగ్లో వైఎస్ జగన్తో కలిసి vanga geetha ప్రచారంలో పాల్గొంది. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ pawan kalyan ఐదేళ్లకొకసారి కారును మార్చినట్లు పెళ్లాలను మారుస్తుంటాడు. అలాంటి ఒక వ్యక్తికి ఓటేస్తారా అని ఆమె పక్కనుండగానే వ్యక్తిగత విమర్శలు చేశాడు. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి నోటికొచ్చినట్లు బూతులు తిట్టాడు. ఎన్నికల తరువాత vanga geetha స్వరం మారింది. ఓ మీడియాతో మాట్లాడుతూ చిరంజీవితోనూ ఆయన ఫ్యామిలీతోనూ నాకు ప్రజారాజ్యం పార్టీ నుంచి మంచి అనుబంధం ఉంది. చిరంజీవి నాకు అన్నయ్య లాంటి వారు. నాగబాబు, pawan kalyan కూడా నేను సోదరు లాంటి దాన్ని. వారితో విధానపరమైన విభేదాలు ఉంటాయి, వ్యక్తిగత దూషణలు చేయలేదు. నా నియోజకవర్గంలో ఎవరూ కూడా చేయలేదు, ఎవరినీ చేయనేలేదు అంటూ చెప్పుకొచ్చింది. vanga geetha పోలింగ్ తర్వాత ప్లేట్ ఫిరాయించింది. ఆమె మాటలో ఏదో తేడా కొడుతోంది. ఫలితాలకు ముందే ఓటమిని ఒప్పుకుంది అంటూ pawan kalyan అభిమానులు దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. కళ్ళెదుటే వ్యక్తిగత దూషణలు చేస్తే ఖండించకుండా అబద్ధాలు చెబుతున్నారనే విషయాన్ని మీమ్స్ రూపంలో, వీడియోల రూపంలో పోస్టులు పెడుతున్నారు. ఇదిలా ఉంటే పిఠాపురంలో pawan kalyan పై పోటీ చేసి చాలా రిస్క్ చేశా, ఇన్నేళ్ల కెరీర్ పరువు ప్రతిష్ట గంగలో కలిసిపోయింది అని తన సన్నిహితుల వద్ద వాపోయినట్లు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఎన్నికల తరువాత ఇలాంటి వార్తలు మీడియాలో కనిపించడం మరింత ఆసక్తిని రేపుతున్నాయి.